Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియో ద్వారా అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. సో ఈ రోజు వచ్చేసి ప్రైజెస్ చాలా బెటర్గా వెళ్ళాయి అని చెప్పొచ్చు. అండ్ ఈరోజు వచ్చేసి స్టాక్ 3 రోజుల నుంచి రోజు రోజుకి కొద్ది కొద్దిగా తగ్గుతూ వస్తుంది. సో నాకు తెలిసినంతలో ప్రైజెస్ పెరగడానికి గల కారణం అయితే స్టాక్ తక్కువ రావడము అండ్ కొంచెం డిమాండ్ అనేది ఉండడం. సో ఈ కారణం చేత ప్రైస్ అనేది పెరిగింది అనుకుంటున్నానండి. సో వేరే రీజన్స్ అయి ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నాతో పాటుగా అందరూ తెలుసుకుంటారు. ఇక ఈరోజు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 400 రూపాయల నుంచి 500 రూపాయల వరకు యావరేజ్గా సూపర్ టాప్లు అనేది పడిందండి. ప్రతి ఒక్క మండీలో కూడా 400, 420, 440, 450, 480, 500. సో 169 బాక్సులు వచ్చేసి ఒక లాటు 500 రూపాయలు అయితే పడిందండి. సో యావరేజ్ ప్రైజెస్ ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక 150 రూపాయల నుంచి 200, 250, 300, 350, 400 ఇవి యావరేజ్ ప్రైజెస్. సో ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అనేది అన్ని లాట్లకి అందరి ఫార్మర్స్ అన్న వాళ్ళకి అందవండి, కేవలం రేర్ లాట్స్కే పడతాయి అన్నమాట. టాప్ క్వాలిటీలకి యావరేజ్ ప్రైజెసే ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది. ఇది ఫార్మర్స్ అన్న వాళ్ళు గమనించగలరు. అండ్ 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు టమోటాలు కూడా ఉన్నాయి. క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. సో ఇది ఇన్ఫర్మేషన్ యూజ్ అయితే please like. Thank you for watching this video.